పురాణ చరిత్ర, ఉద్భవం. సప్తమాతృకాలలో ఒకరు అయిన వారాహి దేవత దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం మొదలైన పురాణాలలో ప్రస్తావించబడింది. ఈ దేవత లక్షణాల ప్రకారం వరాహమూర్తి వైవాహిక రూపం అని కూడా చెప్పబడుతుంది. వరాహం ముఖంతో ఒక దేవాంగం అనే అర్థముంటోంది. రక్తబీజుడిని సంహరించడంలో వారాహి పాత్ర తెలుసుకోవడానికి మాతృకల సేనలో ఆమె ముఖ్య భాగంగా ఉంటుంది. ఈ సన్నతంలో లలితాదేవి సైన్యాధిపతిగా ఆమెను ప్రబోధిస్తుంది. వరాహ పురాణం ప్రకారం విష్ణువు యొక్క వరాహ అవతారం నుంచి ఆమె పుట్టి భూదేవి రక్షణలో పాత్ర పోషించింది. ఆమెను భూదేవి స్వరూపంగా కూడా భావిస్తారు. వారాహి దేవత లలితాదేవి సైన్యాధిపతిగా, సప్తమాతృకల సర్వాధికారిణిగా వర్ణించబడింది. ఆమెకు పాస, శంఖ, చక్ర, దండ, హలం వంటి ఆయుధాలతో 8 చేతులు ఉంటాయి. ముఖం వరాహ స్వభావం కలిగి ఉంటుంది. శరీరం నల్లని మేహ వర్ణంగా చిత్రించబడుతుంది. ఆమె వాహనంగా సాధారణంగా మధు పశువును తీసుకుంటుంది. ఈ రూపాల్లో ఆమె శ్రీమహావారాహి దేవిగా దర్శనమిస్తుంది. వారు అనేక ఉపరూపాల్లో కూడా ప్రస్తావింపబడతారు. తాంత్రిక విశేషతలు ఓ పూజా సాధన. వారాహి దేవి రాత్రి సమయంలో మాత్రమే పూజించబడే దేవత, రాత్రిదేవత. వామమార్గ తాంత్రిక పద్ధతిలో మధ్యరాత్రి నుండి ఉదయానికి ముందు మాత్రమే ఆలయాలు తెరిచిపోతాయి. ఇది ఆమెను ధూమ్రా వారాహి లేదా ధూమావతిగా కూడా ప్రసిద్ధి చేస్తుంది. పూజకర్తలు సాధారణంగా ఇది చురుకగా పాటిస్తారు. పంచమకారాల ప్రధాన సేవనతో ఆ పూజాటలు జరుగుతాయి. ప్రధాన ఆలయాలు ఓ సాంప్రదాయాలు. ఒడిశాలోని చౌరాసి దేవాలయం 9వ శతాబ్దంలో ఉంది. ఇది మత్స్య వారాహి రూపంలో ఉంటుంది. వంక ముముఖం కలిగిన, బల్తి చేతిలో చేప, వాహనంగా ఎద్దు గొడుగు ఉన్న అద్భుత విగ్రహం. ఈ ఆలయం తాంత్రిక విధానంతో సేవించబడుతుంది. మరికొన్ని కీలక దేవాలయాలు: వారణాసిలోని పతాల వారాహి మందిరం, తంజావూరులోని బృహదీశ్వర ఆలయంలో వారాహి పూజ ఏర్పాట్లు, అలాగే మైలాపూర్, ఉత్తరకోసమంగై వంటి ప్రాంతాల్లోనూ ప్రసిద్ధి. ఆమెకు సముచిత సేవ, అనుగ్రహం అయితే ప్రమాదాల నివారణ, జ్ఞానప్రాప్తి, కుండలిని శక్తి జాగృతి, ఆంతరిక శక్తి అభివృద్ధి వంటి అనేక లక్ష్యాలు సాధ్యం అవుతాయని భక్తులు అనుభవం పొందారు. వారాహి అమ్మవారు శక్తి స్వరూపిణి. హిందూ మతంలో సప్తమాతృకలో ఒకరు మరియు దశమహావిద్యలో ఒకరుగా కొలుస్తారు. లక్ష్మీదేవి అవతారంగా కూడా కొందరు కొలుస్తారు. వారాహి అమ్మవారు శక్తి స్వరూపంగా దుష్టశక్తులను సంహరించే యోధురాలిగా పూజింపబడుతుంది. వారాహి అమ్మవారిని భూమి మూలకంతో ముడిపడి ఉన్న శక్తిగా భావిస్తారు. భూమి స్థిరత్వం, నిలుపుదల మరియు రక్షణకు ప్రతీక అని నమ్ముతారు.
అందువల్ల వారాహి అమ్మవారిని భక్తులు స్థిరత్వం, రక్షణ మరియు అభివృద్ధి కోసం పూజిస్తారు. వారాహి అమ్మవారు వరాహ ముఖంతో, కొన్నిసార్లు 4 చేతులతో, కొన్నిసార్లు 8 చేతులతో కనిపిస్తారు. ఆమె చేతిలో వివిధ ఆయుధాలు, అభయ ముద్ర, వరద ముద్ర ఉంటాయి. వారాహి అమ్మవారిని రాత్రి వేళలో పూజించడం విశేషంగా భావిస్తారు. భక్తులు తమ కష్టాలు తొలగిపోవాలని, విజయం సాధించాలని, శత్రువులను జయించాలని వారాహి అమ్మవారిని ప్రార్థిస్తారు. వారాహి అమ్మవారికి భారతదేశంలో అనేక పురాతన దేవాలయాలు ఉన్నాయి. వాటిలో కొన్ని ముఖ్యమైనవి కామాఖ్య దేవాలయం, వారణాసిలోని వారాహి దేవాలయం. వారాహి అమ్మవారు భక్తులకు శక్తి, ధైర్యం, విజయం, రక్షణ కల్పించే దేవతగా పూజలందుకుంటున్నారు.